Megastar Chiranjeevi కామెడీ టైమింగ్ కు స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంది. ఆన్ స్క్రీన్ మాత్రమే కాకుండా ఆఫ్ స్క్రీన్ లో కూడా చిరంజీవి మంచి టైమింగ్ మెయింటైన్ చేస్తారు. రీసెంట్ గా చిరుతో జరిగిన ఓ ఫన్నీ మూమెంట్ ను naturalstarnani బయటపెట్టారు. మన Tollywood legendary hero megastar Chiranjeevi హీరోగా ఇప్పుడు విశ్వంభర అనే భారీ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా తర్వాత మరిన్ని సాలిడ్ ప్రాజెక్టులను చిరు చేయనున్నారు. అయితే మెగాస్టార్ కామెడీ టైమింగ్ ఏ లెవెల్లో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. వింటేజ్ సినిమాలో అయితే చిరు కామెడీ టైమింగ్ నెక్స్ట్ లెవెల్లో కనిపించింది. అలాగే ఆఫ్లైన్లో కూడా పలు ఈవెంట్స్లో లేదా ఫంక్షన్స్లో కూడా ఇప్పటికీ చిరు తన మార్క్ టైమింగ్ చూపించి నవ్విస్తారు. మరి ఇలా లేటెస్ట్గా naturalstarnaniతో కూడా జరిగిన ఓ ఇన్సిడెంట్ ఇప్పుడు వైరల్గా మారింది. Court cinema ప్రమోషన్స్లో భాగంగా నాని ఈ విషయాన్ని బయటపెట్టారు. నాగచైతన్య పెళ్లి దగ్గర జరిగిన ఓ ఫన్నీ మూమెంట్ను నాని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. తాను కారు దిగి లోపలికి ఎంటర్ అవుతున్న టైంలో చిరంజీవి గారు బయటకు వస్తూ ప్రొడ్యూసర్ గారు అంటూ దండం పెట్టబోయారంట. వెంటనే తాను చుట్టూ చూశానని, తను వెనుక ఎవరైనా నిర్మాతలున్నారేమో, అశ్విని దత్ గారేమైనా వచ్చారా అని చూశానని, కానీ అక్కడ ఎవరూ లేకపోవడంతో చిరంజీవి గారిని చూసేసరికి ఆయన నవ్వి అవును మీరే సార్ అంటూ తనను హగ్ చేసుకున్నారని నాని తెలిపారు. నాని షేర్ చేసుకున్న ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ ఇంటర్వ్యూలో నాని, ప్రియదర్శి, కోర్ట్ చిత్ర యూనిట్ అంతా పాల్గొన్నారు. ప్రియదర్శి కూడా చిరు గురించి ఈ సందర్భంగా మాట్లాడారు. ఇప్పుడే చిరంజీవి గారిని కలిసి వస్తున్నానని, ఆయన నన్ను చూసి షూట్ లో చాలా బాగున్నావు అన్నారని ప్రియదర్శి తెలిపారు. Court cinema చేస్తున్నా సార్ అనగానే నాని కదా ఇక అయిపోతుందిలే అని చాలా కాన్ఫిడెంట్ గా చెప్పారని, చిరు లాంటి గొప్ప వ్యక్తి చెప్పడంతో తనకు చాలా సంతోషమేసిందని ప్రియదర్శి అన్నారు. నాని నిర్మాణంలో రూపొందిన court cinema మార్చి 14న రిలీజ్ కానుండగా చిరంజీవితో కూడా నాని ఓ సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. దసరా ఫ్రేమ్ శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న సినిమాకు నాని నిర్మాతగా వ్యవహరించనున్నారు. అందుకే నానిని ప్రొడ్యూసర్ గారు అని చిరు పిలిచారంట.